వెల్కమ్ టు మాచల్ల శాఖ గ్రంథాలయంలో పద్నాలుగవ తేదీ నుంచి యాభై రెండవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభం అవుతున్నట్లు గ్రంథాలయ ఇన్ఛార్జి అధికారిని మాచల్ల మెరిసి తెలిపారు ఆమె మాట్లాడుతూ భారతదేశం తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆమె వెల్లడించారు మాచల్ల స్థానిక శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమవుతున్నట్లు గ్రంథాలయ ఇన్ఛార్జీ అధికారిని మాచల్ల మెర్సీ తెలిపారు స్థానిక గ్రంథాలయ ఆవరణలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు జరుగుతాయని వెల్లడించారు ప్రారంభ వేడుకలతో బాలల దినోత్సవం ఈ వారోత్సవాలలో నిర్వహించే కార్యక్రమాల వివరాలను మెర్సి వివరించారు పద్నాలుగవ తేదీ వారోత్సవాల ప్రారంభ వేడుకలు బాలల దినోత్సవం పదిహేనవ తేదీ పుస్తక ప్రదర్శన పఠన ప్రాముఖ్యతపై అవగాహన పదహారవ తేదీ గ్రంథాలయ ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులను స్మరించుకోవటం పదిహేడవ తేదీ కవి సమ్మేళనాలు సెమినార్లు రచయితల సందేశాలు పద్దెనిమిదవ తేదీ పాఠశాల విద్యార్థులకు చిత్రలేఖనం వేసరచన వకృత్వం ఫిజ్ క్రీడా పోటీలు పంతొమ్మిదవ తేదీ మహిళలకు రంగవల్లి అల్లికలు మొదలగు పోటీలు ఇరవయవ తేదీ డిజిటల్ గ్రంథాలయాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం అనంతరం ముగింపు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పలు పాఠశాల విద్యార్థులు సేవా సంస్థ సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని గ్రంథాలయ అధికారి మెర్సీ కోరారు పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచెర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటి పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూత రేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలో జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు ఆకుపకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ ഹാചല പട്ടണ പ്രജലക്കൊപ്പ ശുഭവർത്തനുമാൻ മെഡൽ ഹനുമാൻ മെഡൽ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మార్చల్లా పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మార్చల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ జీరో సెవెన్ సిక్స్ జీరో నైన్ వన్ ప్రొపరైటర్ నరసింహారెడ్డి నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించను నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ టూ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ ఫైవ్ టూ ఫైవ్నామా కేర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచెర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి భాగస్వామి మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్చ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం ఆచర్ల ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడను అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్